గురువుగారు, ఈ శివాజీ అనసూయ కాంట్రవర్సీ విమెన్ సేఫ్టీ గురించి మాట్లాడించింది అంటారా, లేదా విమెన్ని బ్లేమ్ చేసే నరేటివ్ పెంచింది అంటారా?
శివాజీ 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 ఏంటమ్మా శివాజీ? ఎక్కడా శివాజీ? ప్రతి ఒక్కరు శివాజీ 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 అని మాట్లాడుతున్నారు. శివాజీ గారిని అనే ముందు మొదలు నాగబాబు గారిని అనాలి. ఆ జింగిరి జింగిరి సాంగ్లో కూడా అవే సామాన్లని వాడారు. అది చూసే ఈయన బయటికి మాట్లాడాడు. ఆయన ఎవరినన్నాడు అసలు? అనసూయ నువ్వే అని పేరు పెట్టాడా? అక్కడికి వచ్చిన హీరోయిన్ని మీరు ఇలా ఉండండి ఒక పద్ధతిగా. ఎందుకు అనంటే మీరు కేవలం మొన్న నిధి అగర్వాల్ గురించి ఇలా అలా అని చెప్పి తీశారు. కొన్ని సందర్భాలలో ఒక నిధి అగర్వాల్ కాదు, ఎంతోమంది ఆడవాళ్ళు కొన్ని సందర్భాలలో మామూలుగా మనకి సినిమాలో కూడా చూపించారు, బస్సులో వెళ్తూ ఉంటే పురుషులు వచ్చి ఎక్కడ పడితే అక్కడ తాకడాలు. ఇక్కడ ఏంటి అంటే ఇలాంటి తప్పులు జరగొద్దు. అందుకు మీరు కొంచెం పద్ధతిగా వెళ్ళండి. కొంచెం పద్ధతిగా వెళ్తే ఎవరి చూసి విధానంలో మిమ్మల్ని ఎక్కడ ఎలా గౌరవించాలో అలా గౌరవిస్తారు. అదే గౌరవం పోగొట్టుకుంటే ఏంటి? ఇప్పుడు గుమ్మడికాయలు ఇంకెవర్రా అంటే భుజాలు తరుముకున్నట్టుగా ఈమె ఎందుకు వచ్చింది? పైగా ఈమె సరే శివాజీ అనసూయాలు వీరు ఇలా అంటున్నారన్నారే, ఇదే జబర్దస్త్ షోలో ఒకానొక సందర్భంలో రాశి గారు సనాతన ధర్మాన్ని ఇప్పుడు ఉదయం లేవగానే నీవు ఇవాళ నా రాశి ఏంటిది, ఆ రాశి ఫలాలను నువ్వు చూస్తున్నావు అవునా? నువ్వే కావచ్చు, చాలామంది అది ఫాలో అవుతూ ఉంటారు. ఒక సందర్భంలో వచ్చి ఈ రోజున రాశి ఫలాలు ఎలా ఉన్నాయంటే ఏంటంటే ఈ రాశి గారి ఫలాలు కావాలా అని అడిగింది. తర్వాత ఆహా ఆమెనే కావాలా అనసూయ, మందే కావాలా అనసూయ వద్దా అని అన్నది. అంటే ఆమె మాట్లాడేది తప్పు కాదా? అవన్నీ వదిలిపెట్టేసి ఇది ఒక్కదాన్ని పట్టుకొని కూర్చుంటున్నారు. ఎప్పుడైతే మీరు శివాజీ గారిని ఒక హ్యూమనిస్ట్ మినిస్టర్ అది సంథింగ్ ఎక్కడికో పిలిచారు కదా, పిలిచినప్పుడు మీరు శివాజీని ఎలా అయితే పిలిచి మాట్లాడారో సభ్య సమాజంలో మీరు తిరిగేటప్పుడు క్రతువులో అంతవరకు ఎందుకండి, మీకు ఇంకో విషయం చెప్తా. అనసూయ గారి ఇంట్లో జరిగిన ఒక సంఘటన తెలుసా? ఆమె వస్త్రధారణ చూసి తన కన్న కొడుకు ఏంటమ్మా ఈ డ్రెస్సులతో ఫోటోలు అని అంటే shut up you bloody fool అని చెప్పి తిట్టింది. అంటే ఒక కొడుగ్గా చూడలేకపోయాడు అక్కడ, ఒక కొడుగ్గా తను చూడలేకపోయాడు. అంటే ఇప్పుడు చెప్పండి ఇక్కడ ఎవరు తప్పు చేస్తున్నట్టు? పైగా అనసూయ ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది.
వాళ్ళ నాన్నగారు ఉన్నంత వరకు ఆమె చేతుల్లో ఉన్నంత వరకు సాంప్రదాయ పద్ధతిలో ఉంది. ఒకప్పుడు డెవోషనల్గా కొన్ని వీడియోస్ చేసేది, తర్వాత తర్వాత ఆమె వీటిలలోకి వచ్చింది తప్ప వేరేది లేదు, వేరేది కూడా లేదు. సో కాబట్టి ఏంటి అని అంటే ఇక్కడ అనసూయ గారు చేసినటువంటి కొన్ని తప్పులు ఉన్నాయి. మొదలు మీరు వాటిని ఎందుకు ఖండించట్లా? వాటిని ఖండించండి. వాటిని ఖండించిన తర్వాతనే మీరు ఏదైనా చేయండి. ధర్మాన్ని తప్పుపడుతున్నారు, ధర్మానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు, ధర్మానికి విరుద్ధమైన బట్టలు వేస్తున్నారు. కన్న కొడుకు మిమ్మల్ని అడిగిన ప్రశ్నకే నీవు సమాధానం చెప్పలేకపోయావు, మిగిలిన వాటికి ఏం సమాధానం చెప్తాను? వారిద్దరి మధ్యలో కాంట్రవర్షి అని అంటే ఇప్పుడు వాళ్ళ కొడుకే డైరెక్ట్ కన్న తర్వాత మరి వాళ్ళ కొడుకుని ఎందుకు ఆ హ్యూమెన్ ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గరికి పిలవలేదు? Point number 1. Point number 2, సభ్య సమాజంలో నువ్వు తిరుగుతున్నందుకు అమ్మ ఇలాంటి బట్టలు వేసుకొని నువ్వు ఏదన్నా ఉంటే ఒక సినిమా రంగంలో కానీ అక్కడ ఉన్నావు, నువ్వు అందులో పెట్టుకో. కానీ ఈ ఇన్స్టాగ్రామ్లలో ఈ విచ్చలవిడి ఫొటోస్ ఏంటి? ఒక స్త్రీ ఎప్పుడైనా తన అందాన్ని తన భర్త ముందు నాలుగు గదుల మధ్యలో ఉంచుకోవాలి. నువ్వు బట్ట బయలు చేస్తే కరెక్టేనా? ఆమె అంటుంది అనసూయ గారు కూర్చొని, ఏమండి నా భర్త ముందు నేను ఏ డ్రెస్ అయితే వేసుకుంటానో నా భర్త నన్ను చూస్తాడు, నేను బయటకు వచ్చినప్పుడు మీరు నన్ను చూడకూడదు, నా భర్తనే చూస్తాడు, మిగిలిన వాళ్ళందరూ నా అన్న తమ్ముళ్ళు అని ఈమె అన్నది. అదే విషయంలో ఇప్పుడు మీ కెమెరామెన్సే ఉన్నారు కావచ్చు, నీ ఫ్రెండ్సే ఉన్నారు కావచ్చు, ఇంకెవరైనా ఉన్నారు కావచ్చు. అనసూయ గారు మీరు మీ వారికి చూపించుకునేది మీ వారికి చూపించుకొని బయటకు వచ్చి మాకు కూడా చూపిస్తున్నారు కాబట్టి నేను మిమ్మల్ని నా మరదలనే అనుకుంటాను, నేనన్నా తమ్ముడు కాదు, నువ్వు నా మరదలు అని ఆయన అంటాడు. రెండిట్లలో ఏది కరెక్ట్ అవుతుంది ఇక్కడ? రెండు, ఏమే ఏదన్నా ఉంటే తన ఇంట్లో చూపించుకోవాలి. ఇంట్లో కన్నా కొడుకే సమాధానం చెప్పుకోలేకపోయింది, బయటి వాళ్ళకు ఇష్టం ఉన్నట్టుగా నోటిఫికేషన్లు ఇచ్చి ఇలా అలా అని చెప్పేసి అసలు మాట్లాడితే దాన్ని ఇక్కడ ఊరుకునేటి వారు అయితే ఎవ్వరు లేరు. విన్నారా? ఎందుకంటే మనం పిల్లలకు సాంప్రదాయాలను నేర్పించాలి. ఒక సాంప్రదాయ విలువేంటి, సాంప్రదాయాలతో ఉండేటువంటి శక్తి ఏంటి, ఇవన్నీ నీవు ఎప్పుడైతే ఉంచుతావో అప్పుడు నీ ధర్మము నిన్ను రక్షిస్తుంది. ఆ కాంట్రవర్సీలో శివాజీ గారిది తప్పైతే లేదండి.